కొండలు కొల్లగొట్టి విలాసాల కోసం భవనాలు నిర్మించిన జగన్ సర్కార్ పర్యాటక ప్రాంతాలను మాత్రం తీవ్ర నిర్లక్ష్యం చేసింది. విజయవాడలోని గాంధీ పర్వతమే దీనికి నిదర్శనం. పర్యాటకుల అభిరుచికి అనుగుణంగా దీనిని తీర్చిదిద్ది ఆదాయం సమకూర్చుకోవడంలో గత ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. కొత్త ప్రభుత్వం దీనిని అభివృద్ధి చేయాలని పర్యాటకులు కోరుతున్నారు.
చూస్తున్నారుగా, ఒకప్పుడు పర్యాటకులతో కళకళ్లాడిన గాంధీ పర్వతం ఇప్పుడు ఎలా వెలవెలబోతోందో. విజయవాడలో అత్యంత రద్దీ కలిగిన పర్యాటక స్థలంగా వెలుగొందిన ఈ ప్రదేశం వైసీపీ ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత నిర్లక్ష్యానికి గురైంది. మహాత్మాగాంధీ స్థూపం వద్ద పెద్ద ఎత్తున పిచ్చి మొక్కలు పెరిగిపోయి భయానకంగా తయారైంది. పర్యాటకుల రాక తగ్గి అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది. కొండపై ఉన్న నక్షత్రశాల విద్యార్థులకు విజ్ఞానాన్ని పంచే కేంద్రంగా ఉండేది. దీనిలోని నక్షత్ర మండలం, పాలపుంత, గ్రహాలు, ఉపగ్రహాల ఆకృతులు విపరీతంగా ఆకట్టుకునేవి. అయితే సకాలంలో మరమ్మతులు చేయకపోవడంతో ఇది పర్యాటకులకు అందుబాటులోకి రాలేదు. మరోవైపు రైలు కూడా పాడవడంతో పర్యాటకుల రాక క్రమంగా తగ్గింది.
గాంధీ హిల్ ఫౌండేషన్ ని విజయవాడ నగరపాలక సంస్థ వారు టేకప్ చేశారండి. ఈ ప్లాంటోరియం కంప్లీట్ గా ఇదైపోయింది. పాత మిషన్ అవన్నీ అవన్నీ తీసేసి దాని ప్లేస్ లో బిర్లా ప్లాంటోరియం వాళ్ళని పిలిపించి కొత్త ప్లాంటోరియం ఏర్పాటు చేశారు. పైన లోపల కుర్చీలు, తర్వాత ఏసీ మిషన్లు అన్ని కొత్తవే ఏర్పాటు చేశారు. అయితే ఏంటంటే ఇంకా పార్కింగ్ ప్లేస్ అవన్నీ రెడీ చేయాలి. పైన ఏమో ట్రైన్ చెడిపోయి ఉందండి, వీల్స్ అన్ని దెబ్బతిన్నాయండి. ప్రస్తుతానికి బాగు చేయించాము, కానీ అది ఫెయిల్ అయిపోయింది. అది పెద్ద మరమ్మతు అండి. అది అది కాకుండా ట్రాక్ మొత్తం మార్చాలి, రైల్స్ కూడా పోయినాయి.
గతంలో టీడీపీ ప్రభుత్వం ఐదు కోట్లు వెచ్చించి గాంధీ పర్వతాన్ని అభివృద్ధి చేసింది. మళ్లీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో దీనికి మహర్దశ వస్తుందని ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
గాంధీ హిల్ అంటే మాకు చాలా చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. సిటీకి సెంటర్లో కింద ఎంట్రన్స్ ఆ టైంలో ఈ బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఈ రకంగా ఈ ప్రదేశాన్ని కొంచెం భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. దీనివల్ల చిన్నపిల్లలు, ఫ్యామిలీస్ రావాలంటే భయపడుతున్నారు. దాన్ని పోలీసు వారు సెక్యూరిటీ ఇంకా పెంచి ఈ కొండను కూడా ప్రభుత్వం వారు డెవలప్ చేస్తే బాగా డెవలప్ అవుద్ది.
చెకింగ్ చేసి పైకి పంపించాలి. ఇక్కడ బ్యాచిలర్స్ కూర్చొని మందు తాగి ఫ్యామిలీస్ రావాలంటే భయం. నక్షత్రశాల లేదు, ట్రైన్ పని చేయట్లేదు. ట్రైన్ అన్నా ఉంటే కొద్దిగా అదే టైం పాస్ అయ్యేది పైకి వచ్చినందుకు ఏదో. ఇప్పుడు మామూలుగా మనలాంటి వాళ్ళం వచ్చి వరకు తిరిగిపోతే ఏం లాభం, అసలు ఏం చూసినట్టు ఉంటుంది.
టూ త్రీ ఇయర్స్ నుంచి ఇది కొంచెం బాగా పాడైపోయింది. ఆ తర్వాత ఫ్యామిలీస్ రావాలంటే చాలా భయపడుతున్నారు. ఆ కపిల్స్ ఇంకా లవర్స్ అలా స్పాట్ అనుకుంటున్నారు. ట్రైన్స్ ఉంటే చాలా బాగుండేది. నక్షత్రశాల ఒకటి, అవి రెండు ఉంటే బాగా చూడ్డానికి కూడా ఎక్కువ ఎక్కువ మంది వస్తారు. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ కొంచెం డెవలప్ చేస్తే చాలా బాగుంటది అన్న.
ట్రైన్ లేదు, నక్షత్రశాల లేదని చెప్తున్నారు. ఉండుంటే బాగుండేది, పిల్లలు కూడా ఎంజాయ్మెంట్ గా ఉండేది. ఇదివరకు చాలా మంది వచ్చేవాళ్ళు, ఇప్పుడు చాలా మంది తగ్గిపోయారు. ట్రైన్ కూడా బాగా చేపించండి, నక్షత్రశాల కూడా ఉంటే బాగుంటది కదా.
విజయవాడలో చూడదగ్గ పర్యాటక ప్రాంతాల్లో గాంధీ పర్వతం ఒకటి. ఒకప్పుడు వెయ్యి మంది వరకు వచ్చే పర్యాటకులు ఇప్పుడు కేవలం రోజుకి వంద మంది లోపలే వస్తున్నారని చెప్పేసి ఇక్కడ నిర్వాహకులు చెబుతున్నారు. అలాగే పర్యాటకులు కూడా ఇక్కడ రావడానికి ఆసక్తి చూపించడం లేదు. ఇప్పటికైనా రాష్ట్రంలో ఏర్పడిన నూతన ప్రభుత్వం స్పందించి గాంధీ పర్వతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ సైదావల్తో కనకారావు, ETV న్యూస్, విజయవాడ నుంచి.